ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులారా, ఈరోజు పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి మరియు గీతా జయంతి. ఈ సందర్భంగా మహాదేవ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి మన ఎండి అయినటువంటి సురేందర్ రెడ్డి గారు ప్రొద్దుటూరులో కొత్తగా ఈ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఈరోజు యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని సందర్శిస్తారు అని చెప్తారు. అలాగే ఈరోజు ప్రారంభం చేస్తున్నటువంటి ఈ మహాదేవ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ముక్కోటి భక్తుల్ని వివిధ పర్యాటక ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవతలందరినీ చూపిస్తూ ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. సురేందర్ రెడ్డి గారు దాదాపు పుష్కర కాలం పైగా నాకు పరిచయం ఉంది. ఆయనతో అనేక పర్యాటకమైన ప్రాంతాలు నేను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మాది శ్రీకాకుళం. ఇక్కడ సుందర సత్సంగం అనే ఒక ఆధ్యాత్మిక సంస్థకి నేను గురువుగా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా 100 మందికి పైగా మేము యాత్రకు వెళ్తూ ఉంటాం. దానికి సారథ్యం వహించేది సురేందర్ రెడ్డి గారే. మేము అనేక రాష్ట్రాలు ప్రధానంగా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ ఇలాంటి వాటన్నిటికి కూడా వందల మందితో మేము వెళ్ళడం జరిగింది. సురేందర్ రెడ్డి గారి యొక్క గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఈ ట్రావెల్స్లో అపారమైనటువంటి అనుభవం ఉంది.
దాంతోపాటు అన్ని ప్రాంతాలలో ఉండేటువంటి హోటల్స్, పర్యాటక ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులతో ఆయనకి పరిచయాలు ఉన్నాయి. ఈ సందర్భంగా నేను రెండు ముఖ్య విషయాల్ని మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నాను. ఒకటి ఏమిటంటే, మేము నేపాల్కి వెళ్ళాం కిందటి సంవత్సరం. 120 మందితో ఈ యొక్క యాత్రని మేము చేస్తే ఆయనే స్వయంగా అక్కడికి వచ్చారు. సాధారణంగా విదేశీ యాత్రలు ఏమున్నా కూడా ఆయన మేనేజర్ని పంపించకుండా ఆయన ఎండి అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ఆయనే స్వయంగా వస్తుంటారు. ఎందుకంటే అక్కడ అనేక రకాల కష్ట నష్టాలు ఉంటాయి కాబట్టి ఆయన దగ్గరగా ఉండి స్వయంగా చూసుకుంటారు. మేము 120 మందితో నేపాల్ వెళితే చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే 8 ఫ్లైట్స్ ఎక్కామండి. అంటే అక్కడ కూడా లోకల్ ఫ్లైట్స్, అంటే లుంబిని వాటికి కూడా ఆయన ఫ్లైట్స్ ఏర్పాటు చేసి 8 ఫ్లైట్స్ ఈ 120 మంది ఏమాత్రం ఆలస్యంగా లేకుండా, ఎవరు ఒకరు కూడా మిస్ కాకుండా ఈ పర్యటన చాలా అద్భుతంగా చేశాడు. చాలా ఆశ్చర్యమైనటువంటి వ్యవహారం అది. ఆ తర్వాత వెంటనే 2023లోనే మేము కేరళ మరియు తమిళనాడు రెండు కలిపి ఒక 12 రోజుల యాత్ర పెడితే అన్నింటిలో కూడా 5 స్టార్ హోటల్స్ మరియు రిసార్ట్స్ ఏర్పాటు చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి నాకు తెలిసి మన సురేందర్ రెడ్డి గారే. ఎందుకంటే సాధారణంగా తక్కువ బడ్జెట్తో ఈ కేరళలో అయితే 5 స్టార్ హోటల్స్ అంత బఫే మీల్స్తో ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మా సభ్యులందరూ కూడా ఎంతగా సంతోషించారంటే చెప్పలేం. అలాగే 60,000 లోపల వ్యయంతో ఈ నేపాల్ యాత్రను కూడా ఆయన చేశారు. నిజంగా మేమందరం కూడా ఆ తర్వాత మేము డబ్బులు ఇచ్చుకున్నాం. ఎందుకంటే మీరు నష్టపోయి ఉంటారండి అని అంటే కూడా ఆయన ఏమాత్రం వాటిని తీసుకోవడానికి ఇష్టపడలేదు. ప్రధానంగా ఆయనలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే కేవలం గుడ్ will కోసమే ఆయన శ్రమ పడుతూ ఉంటారు. వచ్చినటువంటి తీసుకుపోయేటువంటి యాత్రికులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా తను ఎక్కువ వసతులతో మంచి సౌకర్యాలతో విలాసవంతంగా వాళ్ళందరినీ ఉంచాలి అనేటువంటి భావనతోనే ఆయన పనిచేస్తున్నారు. అందువల్లనే ఈ మహాదేవ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అతి తక్కువ కాలంలో బాగా ఉన్నతికి వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కూకట్పల్లిలో ఈ మహాదేవ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని నేనే ప్రారంభోత్సవం చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకునే సందర్భం నాకు కనిపించలే. ఎందుకంటే అన్ని టూర్స్ని ఆయన వేసుకుంటూ ఆయన కూడా వాళ్ళతో వెళ్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఈ కొత్తగా ప్రొద్దుటూరులో ప్రారంభిస్తున్నటువంటి ఈ ఆఫీసు తొందరగా మరింత ఎక్కువగా వృద్ధి చెందాలని, ఈ ముక్కోటి దేవతలు ఏ విధంగా అయితే విష్ణుమూర్తిని సందర్శిస్తారో ఈయన కూడా ముక్కోటి భక్తుల్ని, మన ఆంధ్ర ప్రాంత భక్తుల్ని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లి అందరి దేవుళ్ళని దేవతల్ని చూపిస్తూ ఉన్నతికి రావాలని నేను మనస వాచ కర్మన భావిస్తూ ఆయన్ని ఆశీర్వదిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ.
అందరికీ నమస్కారం. శ్రీ మహాదేవ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ 2020లో కూకట్పల్లిలో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలుగు ప్రజలకు ఇంకా దగ్గర కావడానికి రాయలసీమ ప్రజల కోసం ప్రొద్దుటూరులో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా 2024 సంవత్సరానికి సంబంధించి travel expo Mela Shri Mahadev tours and travels ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో డొమెస్టిక్, ఇంటర్నేషనల్ టోటల్ ప్యాకేజీలు 78 రకాల ప్యాకేజీలు ఉన్నాయండి. ఈ 78 రకాల ప్యాకేజీల పైన డొమెస్టిక్ 10%, ఇంటర్నేషనల్ 5%. ఈ నెల అంటే డిసెంబర్ 23వ తారీఖు ఈ రోజు నుంచి జనవరి 26వ తారీఖు వరకు కూకట్పల్లిలో ఉన్నటువంటి ఆఫీసు, ప్రొద్దుటూరులో ఈరోజు స్టార్ట్ చేసిన ఆఫీసు, ఈ రెండు ఆఫీసుల్లో మీరు వస్తే బుక్ చేసుకున్న వారికి డిస్కౌంట్ మేళా ఉంటుంది. ఇందులో ఒక బంపర్ ఆఫర్ పెట్టాం మేడం, అంటే ప్రజల కోసము ఒక బంపర్ ఆఫర్ పెట్టాం. ఈ ఎక్స్పోలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్లకు ఒక లక్కీ కూపన్ ఇవ్వబడుతుంది. ప్రైజెస్ వచ్చేసి Dubai trip, Singapore trip, Sri Lanka trip, Chardham యాత్ర, అమర్నాథ్ యాత్ర, కాశీ యాత్ర, ఇట్లా రకరకాల ప్యాకేజీలు కూడా లక్కీ డిప్ ద్వారా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.